ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Trump గారు ప్రెసిడెంట్ అవ్వంగానే మొదటి రోజున ఆయన మనకి రెండే రెండు జెండర్స్ ఉన్నాయి, ఒకటి మేలు ఇంకోటి ఫీమేల్ అని డిక్లేర్ చేశారు. ఇంకెవ్వడు ఏమనుకున్నా సరే అదే అని బాగానే ఉంది. కానీ మేల్ అంటే ఏంటి, ఫీమేల్ ఏంటంటే డెఫినేషన్స్ ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఎట్లా అని ఒకళ్ళు ఏం చేసిందంటే అసలు ఉమెన్ అంటే ఏమిటి, మీ డెఫినేషన్ ఏమిటి అని చెప్పి అడిగేశారు మొన్న. మొన్న అంటే మొన్న అంటే మొన్న. సో ఆ విషయం ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది ఎప్పుడు చెప్పారు? ఇది March twenty eighth, yeah March ఇరవై ఎనిమిది నాడు చెప్పాడు. ఏం చెప్పాడు విన్నాం ఒకసారి.
Mister President, say, first of all, happy Women's Month. Um, you do so much for women by, first of all, keeping men out of women's sports, and you platform so many.
Thank you. Thank you. That was an easy one.
<laughs> You platform so many great women, like your chief of chief of staff,
That was crazy.
ఇక్కడ Trump asked point blank to define women. Women గురించి కరెక్ట్గా డెఫినేషన్ ఇవ్వమని పాయింట్ బ్లాంక్ అడిగేశాడు. Then he answers అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు అడుగుతున్నాడు చూడండి.
Susie Wiles. You also have Karoline Leavitt doing a great job as press secretary. Now Alina will be joining as well. Since Democrats seem to struggle answering this question, I wanted to ask you, what is a woman and why is it important that we understand the difference between men?
వాళ్ళు అడుగుతున్నారు, డెమోక్రాట్స్ వాళ్ళు కష్టపడుతున్నారు, డెఫినేషన్ అడిగితే పిచ్చి పిచ్చి పిచ్చిగా చెప్తున్నారు, వాళ్ళకు డెఫినేషన్ లేదు, మీరన్నా సరిగా చెప్పండి డెఫినేషన్ అని ట్రంప్ అని అడిగారు. ట్రంప్ పార్టీ ఏమో రిపబ్లికన్స్, డెమోక్రాట్స్ అంటే ఇదివరకు జో బైడెన్ వాళ్ళ పార్టీ. సో ఆయన అడిగారు, ఎందుకంటే ఈయన he and she రెండే ఉన్నాయి జెండర్స్ అని చెప్పాడు కాబట్టి అడిగారు. ఇప్పుడు ఆయన సమాధానం వినండి.
Well, it's sort of easy to answer for me because a woman is somebody that can have a baby under certain circumstances. She
అదండి సంగతి. మీరు విన్నారు కదా, అండర్ సర్టన్ సర్కమస్టాన్సెస్ పిల్లల్ని కనగలిగిన మనిషిని ఉమెన్ అంటారు. ఇది ఆయన డెఫినేషన్ సింపుల్గా, ఇంకా అంతకంటే నేను చెప్పలేదు. ఇక తర్వాత ఉమెన్ చాలా గొప్పవాళ్ళు, మన మగవాళ్ళని చక్కగా వాళ్ళు మనని ఖ్యాతి పొందించేటట్టు చేస్తారు, పాపం చాలా కష్టపడతారు, మనం వాళ్ళకి అన్యాయం చేశాము, వాళ్ళకి చాలా పదవులు ఇవ్వాలి, అవి ఏవో చెప్పుకొచ్చాడు ఆయన. సరే, ఫస్ట్ అయితే ఉమెన్ అంటే ఏంటంటే who can have a baby under certain circumstances. ఆ సర్కమస్టాన్సెస్ ఏంటి ఏంటి పెళ్లి చేసుకొని ఆ భర్తతో కలిసి కాపురం చేసినప్పుడు జరిగే తంతులో పిల్లలు పుడతారని చెప్తున్నారు. అది దాని అర్థం, అది అందరికీ అర్థమైంది. So who can have a baby అని చెప్పాడు. ఇది March twenty eighth of twenty twenty five నాడు చెప్పాడండి. అప్పటిదాకా ఎవరు అడగలేదు ఆయన డెఫినేషన్. ఇప్పుడు ఆయన అడిగారు, ధైర్యంగా అడిగారు, ఆయన ధైర్యంగా చెప్పాడు.
సరే, నేను ట్రంప్ని ఇదివరకే మెచ్చుకున్నా. నిజంగా కింగ్ ఎలా ఉండాలి అన్నది, దేశానికి అసలు ప్రెసిడెంట్ ఎలా ఉండాలి, ప్రైమ్ మినిస్టర్ ఎట్లా ఉండాలి అన్నది ఆయన చూసి నేర్చుకోవాలి. సో సరే, ప్రతిదీ కరెక్ట్ చేస్తున్నాడా లేదా అన్నది మనం ఫ్యూచర్లో చూడబోతాం. ఇప్పుడైతే ఇప్పటిదాకా ఆయన చెప్పినవన్నీ, అంటే పాస్ట్ ఫోర్ ఇయర్స్ చేసింది, ఇప్పుడు చేస్తున్నది సరిగ్గా చేస్తున్నాడు ఇది. అయితే అయితే ఏమిటి ఆయన చెప్పాడు కదా అంటే, నేను నాలుగు నెలల క్రితం చెప్పాను ఈ విషయం. ఇది మన రవిశంకర్ గారితో కూర్చున్నప్పుడు నేను ఆయన అడిగిన ప్రశ్నకి జవాబు ఇచ్చాను, అది కూడా నేను చూపిస్తాను. ఇదండి. ఇప్పుడెప్పుడు ఇది ఎప్పుడు చేశాను ఈ వీడియో? ఇది ఇంగ్లీష్లో చేసాం. అది కూడా అది who is a woman or a man or someone else అని దానికి ఫోర్ మంత్స్ ఎగో, నాలుగు నెలల క్రితం చేశాను నేను. వినండి,
Discuss about the male and that particular part. Shall we touch upon the uh, angle of the woman, whether how to define a woman or whatever?
We can, sir. We can. So what's your
Yeah, so, so, so I would like to take your views on that. Have you, as you expressed the view regarding a male member, so similarly for a woman or what we consider as a woman in the society, how do you define it? How do you define that particular person?
Uh, I will, as I talked about man, similarly woman who is capable of giving birth to a child is a woman.
ఇదండి నేను చెప్పిన definition. Capable of giving birth to a child is woman. So ఇప్పుడు ఇదే సేమ్ డెఫినేషన్ డిటో తీసుకున్నాడు ఆయన ట్రంప్ గారు. మరి నేను ఎలా చెప్పగలిగాను ఇది ముందరే అంటే, మీరందరికీ తెలుసు కదా ఈ డెఫినేషన్, అందరికీ తెలుసు సార్ ఉమెన్ అంటే పిల్లలుగా అంటుందని మీకు తెలుసు కదా. అంటే ప్రాపర్గా డిఫైన్ చేయండి ఉమెన్ అంటే that's the definition of a woman. అలానే ఇంకా అంటే బర్త్ నుంచి ఎలా ఉమెన్ అని డిసైడ్ చేస్తామన్నది కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను దానిలో. సో ఇప్పుడు విశేషం ఏంటంటే, వేద జ్ఞానం ఉన్న వాళ్ళకి, వేదం నుంచి జ్ఞానం పొందుతున్న వాళ్ళకి ఈ డెఫినేషన్లు చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. సో ఏవైతే మనము జ్ఞానం పొందాలి మనిషివి, అది తెలుసుకొని మాట్లాడాలి. ఈ జనరేషన్కి అసలు కొంతమందికి ఏమాత్రం జ్ఞానం లేకుండా ఉంటుందన్నమాట, చాలా చండాలంగా మాట్లాడతారు. నేను ఆ వీడియోని మీకు ఈ డిస్క్రిప్షన్లో పెడతాను, నా వీడియోని మీరు చూడండి ఒకసారి. అది ఇంగ్లీష్లో ఉంది మొత్తము, ఎందుకంటే అందరికీ పనికి వస్తుందని పెట్టాను నేను. సో మీరు కూడా చూడండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఇది విశేషం. ఇప్పుడు ఆ విశేషం చెప్పేశాం కాబట్టి ఇప్పుడు ఒక ప్రశ్నకు వెళ్దాము.
ఓం Venkata Chaganti గారికి నమస్కారం. నా పేరు ప్రశాంత్, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక రెండు ప్రశ్నలతో వచ్చాను సార్. మొదటి ప్రశ్న ఏంటంటే, మొట్టమొదటిసారిగా ప్రాణము ఎప్పుడు పోసుకుంటుంది? తల్లి గర్భంలో మొట్టమొదటిసారిగా ప్రాణం ఎప్పుడు ఏర్పడుతుంది? మొట్టమొదటిసారిగా గుండె ఎప్పుడు ఏర్పడుతుంది? మొదటిసారిగా గుండె ఎప్పుడు కొట్టుకుంటుంది? అలా మొదటిసారిగా కొట్టుకోవడం ప్రారంభించిన గుండె కొన్ని సంవత్సరాల పాటు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటూ చిట్ట చివరిసారిగా ఒక రోజున కొట్టుకోవడం ఆపేస్తుంది. ఇది ఆలోచిస్తే చాలా అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఇది ఒక సృష్టి. సో ఈ అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఈ సృష్టి గురించి పరమాత్ముడు ఏదైనా చెప్పాడా వేదంలో? ఈ ఈ ప్రాణము పోసుకోవడము, ప్రాణము విడిచిపెట్టడము. సో ఈ ప్రక్రియ గురించి మీరు కొంచెం వివరించి చెప్తారని కోరుకుంటున్నాను సార్. ఇక నా రెండో ప్రశ్న ఏంటంటే, పంచప్రాణాలు అంటే ఏమిటి? ఇప్పుడు ఈ పంచప్రాణాల్లో నాలుగు ప్రాణాలు వెళ్ళిపోయి చిట్ట చివరిగా ఒక ప్రాణం మిగిలినప్పటికీ కూడా మనం తిరిగి మళ్ళీ ఆ నాలుగు ప్రాణాలని తిరిగి పొందగలుగుతామా? ఇంకో ప్రశ్న ఏంటంటే, ఈ యమ అనేటువంటి వాయువు ఏమిటి? నేను విన్నదాని ప్రకారం ఈ యమ అనే వాయువు సహజంగా బయట బయట ఉంటుందని, మృత్యువు సంభవించినప్పుడు ఈ యమ అనే వాయువు శరీరం లోపల ప్రవేశించి పంచ పంచ ప్రాణాన్ని పట్టుకొని బయటకు తీసుకెళ్తుందని, సో అలా మనిషి మరణిస్తాడని నేను వినడం జరిగింది. ఇది కరెక్టేనా? అసలు ఈ పంచ ప్రాణాలకి యమ వాయువుకి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? ఈ దీనిపై మీరు వివరించి నాకు వివరణ ఇస్తారని కోరుకుంటున్నానండి. ఉంటాను సార్. ఓం.
ఇదండి వారి ప్రశ్న. ప్రాణము ఎప్పుడు పోసుకుంటుంది జీవం అంటే గర్భం, స్త్రీ గర్భంలోకి శిశువు చేరిన తర్వాత, అంటే ఒకసారి పిండం ఏర్పడిన తర్వాత ఆ పిండంలోకి ప్రాణం ఎప్పుడు దూరుతుంది? ఇది ఆయన ప్రశ్న. వేదంలో ఏమైనా చెప్పింది? చెప్పాను కదండి, వేదము సర్వ విద్యల ఆటపట్టు కాబట్టి ప్రతి విషయాన్ని పరమాత్ముడు వివరిస్తాడండి క్లియర్గా. సో అది మనం తెలుసుకోవడంలో ఉంది. మనకు తెలుసుకోకపోతే అది ఎన్నటికీ అర్థం కాదు. మీకు దాని విషయమై మనము ఒక మంత్రం చూద్దాము. ఆ మంత్రం చూసినంత మాత్రమే మీకు అర్థమవుతుందని నేను అనుకోను, కానీ నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఋగ్వేదము ఒకటి నలభై ఎనిమిది పది. దేవత ఉషాహ ఋషి ప్రస్కన్వహ. సో ఇందులో ఏంటంటే విశ్వస్య హి ప్రాణం, ప్రాణనం అంటే ఏమిటి? విశ్వస్య హి, హి అంటే నిశ్చయముగా అని అన్నమాట. విశ్వస్య సర్వము యొక్క ప్రాణనం. ఓకే, ఇది మనము ఈ ఎప్పుడు ఏర్పడుతుంది ఇది అని మంత్రంలో స్పష్టంగా ఉంది. ఇది ఆ మంత్రం యొక్క భావం చెప్తాను, మీకు అర్థమవుతుంది. సో అదేంటంటే ఉషా సమయంలో ప్రాణం ఏర్పడుతుంది ఉషా సమయంలోనే, ఇంకెప్పుడూ కాదు. సూర్యోదయంతో పాటు ప్రాణం ఏర్పడుతుంది. అంటే ఒకసారి పిండం ఏర్పడి ప్రాణము మొదలయ్యేది ఉషా సమయం. మీరు కావాలంటే ఇది ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. గుండె కొట్టుకోవడం అప్పటి నుంచి ప్రారంభం. ఉషా సమయంలో సర్వ జగత్తుకి అన్ని ప్రాణులకి ప్రాణము ఆ సమయంలో ఎంటర్ అవుతుంది. ఇది దీని గొప్పతనం. సో there four మనకి ఇంకా ప్రశ్నలు ఉండవు ఇంకా. సో అలా తెలుసుకోండి. ఈ మంత్రం అద్భుతమైన మీనింగ్ ఉంది. నేను ఇంతకంటే దీన్ని చెప్పకూడదు, ఎందుకంటే ఇది మన స్టూడెంట్స్ రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి. సో <clears throat> ఇది విశేషం అన్నమాట. ఇంకా ఆయన రెండు ప్రశ్నలు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక వీడియోలో చెప్పుకుందాం. మరి ఈ వీడియోతో పాటు ఎందుకు చెప్పారు, ట్రంప్ చెప్పిన దానికి ఉమెన్ గురించి ఎందుకు చెప్పారు అంటే, ఇది ఉమెన్ యొక్క గొప్పతనం. ఎందుకంటే వాళ్లే కంటారు కాబట్టి. కాబట్టి వాళ్ళకి తెలవాలి. ఈయన అడిగిన ప్రశ్నకి దీనికి సరిగ్గా సరిపోయిందని దాంతో నేను చెప్పవలసి వచ్చింది. సో ప్రశాంత్ గారు ధన్యవాదాలండి ఈ ప్రశ్న అడిగినందుకు. అలానే మేము మిగతా ప్రశ్నకు మళ్ళీ ఇంకో వీడియోలో చేసుకుందాం. సో దీనికి ఉమెన్ బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గర్భం దాల్చిన స్త్రీ ఉదయం సూర్యోదయం టైంలో సూర్యుడికి ఎదురుగా నుంచోటము, ఉండటము, ఒక దండం పెట్టుకోవటము శ్రేయస్కరం. ఇది వేదం చెప్తూ ఉంటానండి. అంతేకాకుండా అందులో ఆ మంత్రంలో స్పష్టంగా ఎందుకు ఎవరు సుఖపడతారు జీవితంలో అనడానికి ఆ మంత్రంలో స్త్రీ యొక్క రూపాన్ని వివరించాడు. మళ్ళీ తెలుసుకుందాం. ఉంటానండి. ఓ.